మళ్ళీ భయ్యా రవితేజ గారి మాస్ వైబ్ ఏదైతే ఉంటుందో కంప్లీట్లీ ఆ యొక్క టైటిల్కి సింక్ అయ్యేటట్టయితే మాస్ జాతర అని చెప్పి ట్రైలర్లో కంప్లీట్గా చూపించారు భయ్యా. సో ఇంతకీ రవితేజ గారికి సంబంధించినటువంటి 75th movie mass జాతరకు సంబంధించినటువంటి ట్రైలర్ అనేది మూవీ టీమ్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో ఈ కంప్లీట్ ట్రైలర్ అనేది మనకి ఎలా అనిపించింది, ఈ మూవీని ఆన్ స్క్రీన్ చూడడానికి ఏ ఎక్స్పెక్టేషన్ పెంచడానికి ఈ యొక్క ట్రైలర్ ఎలిమెంట్స్ అనేవి క్రియేట్ చేశారు అనేది ఈ రోజు కంప్లీట్ వీడియోలో మాట్లాడుకోబోతున్నాం. సో కొత్త యూజర్స్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫర్దర్ అప్డేట్స్ అన్ని మిస్ అవ్వకుండా ఉండాలంటే పక్కన్న బెల్ ఐకాన్ కూడా ఆల్ మీద ట్యాప్ చేసుకోండి. నేను చేసే ఫర్దర్ అప్డేట్స్ అన్ని మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతాయి. సో మీ నా వీడియోస్ ఈజీగా అండ్ క్విక్ అయితే మీరు అయితే వాచ్ చేయొచ్చు. ఇంకా మెయిన్ కంటెంట్ విషయానికి వచ్చినట్లయితే ట్రైలర్లో మనకి బేసికల్లీ ఒక స్టోరీ లైన్ ఎస్టాబ్లిష్ చేయబోతున్నారు భయ్యా. ఒక కంప్లీట్లీ సరుకు అనేది ఉంది. సో దాన్ని అయితే మనకి ట్రైన్ ద్వారా అయితే ట్రాన్స్పోర్ట్ చేయబోతున్నారు. సో ఆ సరుకు అనేది ఏదనేది సెకండరీ మనకి. సో ఆ ట్రాన్స్పోర్ట్ అనేది మనకి ట్రైన్ ద్వారా చేయబోతున్నారు. సో ఆ ట్రైన్ అనేది ఒక ఊరిని క్రాస్ చేసి వెళ్ళబోతుంది. సో ఆ ఊర్లో మాత్రం ఒకడున్నాడు, మనోడే హీరో. సో ఆ ఊరికి సంబంధించినటువంటి కంప్లీట్ డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్లో మనోడు హెడ్. సో మనోడు దాటుకొని వాళ్ళు సరుకుని ఎలా దాటించాలనుకుంటున్నారు అనేది ఫస్ట్ పాయింట్ అయితే, ఇక్కడ హీరో క్యారెక్టరైజేషన్ ఎలా ఉండబోతుంది అండ్ అలాగే హీరోయిన్ క్యారెక్టరైజేషన్ ఎలా ఉండబోతుంది, mainly by villain characterization. So ఈ విలన్ క్యారెక్టరైజేషన్ ఎందుకని అంటున్నానంటే పర్టికులర్లీ మనం <clears throat> video ఎండింగ్లో అయితే మాట్లాడుకుందాం. సో హీరో క్యారెక్టరైజేషన్ అంటే తనకైతే ఫ్యామిలీ అనేది లేదు. సో సింగిల్, తనైతే ఒక ఫ్యామిలీని క్రియేట్ చేయడానికి చూస్తున్నారు. ఎందుకంటే ప్రీవియస్లీ మనకి విజయ్ <clears throat> Rajendra Prasad గారి డైరెక్టర్స్ ఏవైతే ఉన్నాయో సో వాటిని బట్టి మనకి అర్థమైపోవడం జరుగుతుంది. సో ఇదే విధంగా హీరోయిన్ క్యారెక్టరైజేషన్ ఎందుకంటే హీరోయిన్ క్యారెక్టర్స్ మామూలుగా మనకి శ్రీలీల గారి మామూలుగా జనరల్ క్యారెక్టర్స్ అయితే ఇచ్చేస్తుంటారు. బట్ ఇందులో అయితే స్లాంగ్ కానివ్వండి, ఆ యొక్క లుక్ స్టైల్ కానివ్వండి, కొంచెం డిఫరెంట్ ఓరియంటెడ్ క్యారెక్టరైజేషన్ ఇచ్చారని చెప్పి అయితే ఆ ట్రైలర్ చూసిన తర్వాత నాకైతే అనిపించింది. సో హీరోయిన్ క్యారెక్టరైజేషన్ అనేది హీరోయిన్ కెమిస్ట్రీ కానివ్వండి, సో ఇదంతా కొంచెం డిఫరెంట్ లెవెల్లో అయితే తీసుకెళ్ళిపోతున్నారు. మెజారిటీ షూట్స్ అనేవి పోలీస్ స్టేషన్ రైల్వే స్టేషన్లో అయితే మెజారిటీగా జరగడం జరుగుతుంది. సో కొంచెం బెటర్ then engage చేసేటట్టయితే వీళ్ళిద్దరి మధ్య ఉండే సీన్స్ అనేవి కొంచెం రిప్రజెంట్ అవుతాయి. ఇంకా నెక్స్ట్ చూసుకున్నట్లయితే మన హీరో క్యారెక్టరైజేషన్లో ఉన్న మెయిన్ ప్లాట్ ఏంటంటే మనోడు క్రాక్ భయ్య. సో మనోడి మాస్ వైబ్ అనేది మళ్ళీ పోలీస్ గెటప్ వేస్తే ఆన్ స్క్రీన్ మీద ఎలా ఉంటుంది అనేది పీక్ లెవెల్ అయితే మనం ఆడియన్స్ని చూడొచ్చు. ఎందుకంటే ఒక ఫైట్ సీక్వెన్సెస్ కానివ్వండి, మనోడు చెప్పే డైలాగ్ కానివ్వండి, బేసికల్లీ లుక్ కానివ్వండి, అండ్ ఎండింగ్లో ఒక లుక్ అయితే కనిపించింది, అదైతే ఫ్యాబులస్లీ హైలైట్ అసలు మూవీస్ మొత్తానికి అయితే. ఇంకా నెక్స్ట్ హీరోనే ఇంత గట్టిగా ఉన్నాడంటే హీరోకి పోటీ ఇచ్చే విలన్ ఇంకెంత గట్టిగా ఉంటాడనే విషయానికి వచ్చినట్లయితే నవీన్ చంద్ర గారు. అండ్ పర్టికులర్లీ ప్రీవియస్లీ ఆల్ మూవీస్లో నేనైతే నవీన్ చంద్ర గారిని చూశాను కానివ్వండి, కొన్ని డెడికేట్ మూవీసెస్లో నవీన్ చంద్ర గారే బాగుంటారు అనేటట్టయితే ఉంటుంది. బట్ ఈ పర్టికులర్ మూవీలో ఈ పర్టికులర్ క్యారెక్టర్లో నేనైతే కొంచెం పెద్ద తరహాగా అంటే మనకి అలా వైకుంఠపురంలో ఫాదర్ క్యారెక్టర్ కానివ్వండి, భీమ్లా నాయక్లో ఫాదర్ క్యారెక్టర్ కానివ్వండి, సో ఆ విధంగా ఉంటుందేమో మన క్రాక్ మూవీలో చూసుకున్నటువంటి క్యారెక్టర్ ఇవన్నీ ఒకరే చేశారు. సో ఈ విధంగానే మంచి పోటీ ఇస్తుంది అనుకున్నాను కానివ్వండి, ఒక యంగ్ బాయ్ కూడా మంచి పోటీ ఇవ్వగలడు అని అయితే నవీన్ చంద్ర గారు అయితే ప్రూవ్ చేస్తున్నారు. ఎందుకంటే ప్రీవియస్ రిలీజ్ వచ్చి the warrior movie ఏదైతే ఉందో రామ్ది, అందులో మనకి ఆది పినిశెట్టి గారు అయితే క్యారెక్టరైజేషన్ ఇవ్వడమే జరిగింది ఈ ఆపోనెంట్గా అయితే. సో అదంతా బాగా వర్కౌట్ అవ్వలేదు, క్యారెక్టరైజేషన్ అనేది చాలా బాగా బిల్డ్ చేసినా కానివ్వండి. బట్ ఈ మూవీలో మనకి నవీన్ చంద్ర గారి క్యారెక్టరైజేషన్ అనేది చాలా అంటే చాలా బ్రిలియంట్ ఉంది. అది కొంచెం డివోషనల్గా లేదు, అలాగని కొంచెం మరి రగుడుగా లేదు. అది ఎందుకో కంప్లీట్లీ ఒక టైప్ ఆఫ్ వైబ్ అనేది నవీన్ చంద్ర గారి లుక్ అనేది క్రియేట్ చేస్తుంది కాబట్టి సో కంప్లీట్లీ స్పెషల్ లుక్లో నవీన్ చంద్ర గారిని ఆన్ స్క్రీన్ చూడబోతున్నాం. అండ్ వీళ్ళిద్దరి రిఫరెన్స్ మీద వచ్చేటువంటి సీన్స్ మాత్రం ఎస్టాబ్లిష్ అయ్యే పద్ధతి మాత్రం చాలా బాగుంటుంది. ఎందుకంటే నవీన్ చంద్ర గారిని యాక్టింగ్ కూడా అయితే పీక్ లెవెల్లో ఉంటుంది. ఏదైతే మన విలన్ క్యారెక్టర్ యాక్టింగ్ అనేది సో లీగలీ చాలా అంటే చాలా బాగా ఎలిమెంట్స్ అయితే మనకి ట్రైలర్ అనేది కంప్లీట్ చేసుకున్నారు. అండ్ ఫస్ట్ నుంచి ఎండ్ వరకు ఎంగేజ్ చేయడానికి ఆడియన్స్ కోసం అయితే majority fight sequences, background score కానివ్వండి, నవీన్ చంద్ర గారి లుక్స్ కానివ్వండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకున్నట్టు ఏదైతే మన కామెడీనెస్ కానివ్వండి, మన రవితేజ గారి పీక్ లెవెల్ యాక్టింగ్ కానివ్వండి, అండ్ అలాగే మన రవితేజ గారిని మళ్ళీ ఆన్ స్క్రీన్ మీద మనం పోలీస్ లుక్లో చూడబోతున్నాం. సో ఈ ఎలిమెంట్స్ అన్ని అయితే మనకి మూవీని ఆన్ స్క్రీన్ మీద చూడడానికి ఎక్కువైతే ప్రిఫర్ చేస్తుంటాయి. సో ఓవరాల్ నాకైతే ట్రైలర్ అనేది చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఆన్ స్క్రీన్ మీద మళ్ళీ మనకి క్రాక్ 2 లాగే మళ్ళీ ఎంగేజ్ చేస్తారు అనుకుంటున్నాను. సో ఓవరాల్ కొన్ని సాంగ్స్ అనేది ఇంకొంచెం బెటర్ దాన్ని ఇచ్చి ఉంటే బాగుండు అనిపించింది. సో ఆన్ స్క్రీన్ మీద చూసిన తర్వాత ఏం బాగా ఎంజాయ్ చేస్తాయో లేదో మనం 31 మాట్లాడుకుందాం. సో ఇలాంటి మోర్ ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం అలాగే మీరు ట్రైలర్ చూసారా లేదా, ట్రైలర్ గురించి మీ ఒపీనియన్ ఏంటో కంప్లీట్లీ అయితే కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. So these videos, take care again, bye bye.